ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. ఇంట్లోనే ఈ తొమ్మిది రోజులు ఎలా పూజ చేసుకోవాలి, ఎటువంటి ప్రసాదాలు సమర్పించుకోవాలి, ఎటువంటి పుష్పాలు సమర్పించాలి, ఎటువంటి అష్టోత్తరాలు చదువుకోవాలి అనేది మనం ఇప్పుడు గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
మా ధాత్రి టీవీ నుంచి నవరాత్రులు శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
గురువుగారు, మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి కదా, సో బాలా త్రిపుర సుందరి దేవికి పూజ విధానం ఎలా చేసుకోవాలి అనేది క్లుప్తంగా తెలియచేయండి.
అవునమ్మా, ఖచ్చితంగానమ్మా. ముందుగా మనము పూజ స్టార్ట్ చేసుకుందాం. ఓం నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమనీయం చేయండి. ఓం ఆచమ్యాస్తో ప్రక్షాళ్య మూడు సార్లు ఆచమనీయం చేయండి అమ్మ. ఓం కేశవాయ స్వాహ తాగాలి. మరల ఓం నారాయణాయ స్వాహ తాగాలి.
మళ్ళీ
త్రీ టైమ్స్. మరల ఓం మాధవాయ స్వాహ మరల చేయగడిగేసుకోవాలి. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి మీ ఎడమ పక్క నుంచి ఇట్లా వెనకాలకి వేసేసుకోవాలి,
రైట్ నుంచా లెఫ్ట్ ఇలా.
లెఫ్ట్ సైడ్ అలాగే. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అలాగే మీ మధ్య మూడు వేలు తీసుకొని ప్రాణాయామం చేయండి. ప్రాణాయామే వినియోగ అంటే ప్రాణాయామం అనగా బొటని వేలితో మన రైట్ సైడ్ కుడివైపు గాలి పీల్చుకొని మిగతా ఈ మధ్య రెండు వేలతోని గాలి వదిలేసేసి.
ఓకే.
ఓకేనా? ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అస్తో ప్రక్షాళ్య. మరలా చేయగలుగుకోవాలమ్మా. మరలా కొన్ని అక్షతలు చేతులు పట్టుకొని చెయ్యి మూసేసేసేసి మమ అని అనుకోండి.
మమ
మమ యజమానస్య ఉపాదారదుక్ష ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావరయో మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే పాడ్యం ప్రతిపద్యాం తిథౌ వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య యజమానస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇహలోకే ఇంద్రసమాన మహదైశ్వర్య భావపూర్వక సాగ్ర శతవర్ష జీవన సిద్ధ్యర్థం యజమానస్య శ్రీమద్దేవీ శరన్నవరాత్ర మహోత్సవాఖ్యే కర్మణి అద్య ప్రథమ దివసే శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవతా స్వరూపిణి శ్రీ బాలా త్రిపురసుందరి దేవతాముద్దిశ్య శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవతా స్వరూపిణి శ్రీ బాలా త్రిపురసుందరి దేవత షోడశోపచార పూజాఖ్యం కర్మ కరిష్యే. అమ్మ చేతిలో నీళ్ళు వేసుకొని అక్షతల నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టేసేసేయండి. ఆదో దీపం ప్రజ్వాల్య దీపారాధన చేయండి. దీపారాధనకి కుంకుమ బొట్టు పెట్టేసేసేయండి
ఒకటి చాలా
మూడు చోట్ల. విధంగా కలశ ఆరాధనం కరిష్యే. అమ్మ మీ దగ్గర ఉన్న కలశం చెంబు తీసుకొని దానికి చక్కగా గంధము కుంకుమ బొట్టు పెట్టేసేసేయండి.
తిప్పు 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 ఇంకా.
ఇలా ఓకే.
ఓకే, దాంట్లో ఒక పువ్వు తమలపాకులు కూడా వేసేసేయండి.
లోపలేసి
లోపల వేసేసేయండి. కింద ఇది వేసేసేసి మీ దగ్గర పెట్టేసుకుని నా మీద పెట్టండి కలశం. తదంగ కలశారాధనం కరిష్యే. కలశే గంధ పుష్పాక్షైరభ్యర్చ్య. ఆ కలశం మీద మీ చేయి బోర్లించండి. కలశస్యోపరి హస్తం నిధాయ ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠేర్దుస్సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితాః కుక్షోత సాగరా సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదో యజుర్వేదः సామవేదో హ్యథర్వణః అంగైసితాः సర్వే కలశాం సమాశ్రితాః. ఓం ఆ కలశే ఏషు ధావత్ పవిత్రే పరిహిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణాపా ఆపః పశవా ఆపోన్నమాపో అమృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వ దేవతా ఆపో భూర్భువస్సువరాప. ఓం. మీ దగ్గర ఉన్న కలశంలో ఉన్న తమలపాకులు తీసుకొని ఆ నీళ్ళల్లోనే ఓం అని రాయండి. ఓం గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి దిరేశం సన్నిధిం కురు. శ్రీకారం కూడా రాయండి. కావేరి తుంగ భద్రాష్టవేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః ఆయాంతు పూజార్థం దురితక్షయకారకాః. ఆ తమలపాకుతో నీళ్లు తీసుకొని ఇక్కడున్న పూజా ద్రవ్యాల ద్రవ్యాల మీద సంప్రోక్షణ చేయండి. కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య. అట్లనే ఆ వినాయకుడి మీద, కలశం మీద, అమ్మవారి మీద దేవం సంప్రోక్ష్య, అమ్మవారి మీద, మీ మీద ఆత్మానంత సంప్రోక్ష్య. ఇప్పుడు దాన్ని పెట్టింది మనకి ఆది పూజ్యో వినాయక అని అంటారు. మనము శుభకార్యం చేసినా సరే అశుభకార్యం చేసినా సరే మొదటిగా మనము గణపతి పూజతో స్టార్ట్ గణపతితో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ కూడా మనము గణపతి ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం అనమాట.
ఓకే ఓకే
గణపతికి బొట్టు పెట్టేసేసేయండి. పువ్వు రెండు నక్షత్రాలు తీసుకొని గణపతికి మీ మనసులో నమస్కారం చేసుకోండి. తదంగా ధ్యానం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అక్కడ వినాయకుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్నమ్మ. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. తదంగా ధ్యానం. మరలా ఒక పువ్వు రెండు నక్షత్రాలు తీసుకొని మనము ఈ శ్రీమద్దేవి శరన్నవరాత్రులలో మొదటి రోజు బాలాత్రిపుర బాలాత్రిపురందరేవి అమ్మవారు కాబట్టి మొదటి మొదటి రోజు మనము అమ్మవారికి పూజిస్తాం కాబట్టి ఒకసారి అమ్మవారిని మనసులో ధ్యానించుకొని ధ్యానించుకోండి.
తదంగా ధ్యానం. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం మాపీరవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలబిభ్రతీం సౌమ్యాం రత్నగఢస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి దేవతాస్వరూపిణి శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయై నమో నమః. కలశం దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్నాము ఒక్కసారి అమ్మవారికి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మరలా అక్షతలు వేసేసేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. తమలపాకుతో అమ్మవారికి ఇలా నీళ్లు చూపించేసేసేసి మీ దగ్గర ఉన్న పల్లెల్లో వదిలిపెట్టేసేయండి. శ్రీ బాలా త్రిపురసుందరి దేవతాయై నమో నమః. పాదయో పాద్యం సమర్పయామి. తదంగా ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. మీ దగ్గర ఉన్న తమలపాకు తీసుకొని ఇప్పుడు మనము నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కాబట్టి మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు కాబట్టి ఈ కలశంలోకి మనము అమ్మవారిని ఆవాహన చేస్తాం, ప్రాణ ప్రతిష్టాపన అనమాట.
Okay okay
కాబట్టి తమలపాకు తీసుకొని ఆ కలశం పైన ఇట్లా బోర్లు ఇచ్చి తాకిచ్చి పట్టుకోండి, ఇట్లా తాకిచ్చి పట్టుకోండి, ఇట్లా రివర్స్గా అంతే.
ఓకే
తదంగా ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహ నో దేహి భోగం జ్యోక్పశ్యేమ సూర్య ముచ్చరంతమృతేములయాన స్వస్తి. ఆ తమలపాకుని చెంబులో వేసేసుకొని కలశం దగ్గర ఐదు మార్లు అక్షతలు వేసేసేయండి అమ్మ. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఒక్కసారి అమ్మవారికి ఒక పుష్పాన్ని చేతులు పట్టుకొని మనసులో నమస్కారం చేసుకోండి అమ్మ. తదంగా ధ్యానం. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖి మాపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పల బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి దేవత స్వరూపిణి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవతాయై నమో నమః. అక్కడ పెట్టి నమస్కారం చేసుకున్నమ్మ. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మరలా అక్షతలు వేసేసేయండి. ఆసనం సమర్పయామి. అమ్మవారికి తమలపాకుతో ఇట్లా నీళ్లు చూపించేసేసి ప్లేట్లో వదిలిపెట్టేసేయండి మూడు సార్లు. పాదయో పాద్యం సమర్పయామి. మరల హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అనగా ఇప్పుడు మనము రోజు పొద్దున లేచి మన దేహశుద్ధి శరీర శుద్ధి చేసుకుంటాం కదా, అలాగే ఇప్పుడు అమ్మవారికి కూడా పాదయో పాద్యం సమర్పయామి అంటే పాదాలు కడుగుతున్నట్టు, హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటే చేతులు కడుగుతున్నట్టు, ముఖే శుద్ధ ఆచమనీయం అంటే అమ్మవారి ముఖానికి కూడా మనం కొడుతుంది.
okay okay అమరు.
ఇప్పుడు మనం శుద్ధిగా ఉంటే సరిపోదు, మనం చేసే దేవుడి పూజలు కూడా శుద్ధిగా ఉండాలి కాబట్టి ఇట్లా అమ్మవారికి అనమాట.
ఆ! ఓకే.
తదంగా స్నానం, తమలపాకు తీసుకొని కలశంలో అమ్మవారికి నీళ్లు సంప్రోక్షణ చేస్తూ ఉండండి.
ఓకే.
ఓం ఆపోహిష్ఠామయో భవస్థాన ఊర్జిత ధాతన మహిరణా యక్షసే యో వశివతమోర్హస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యశిక్షయా జిన్వథ ఆపో జనయత్థాచనః. మరలా ఒక్కసారి నీళ్లు చూపించి వదిలిపెట్టేసేయండి. శ్రీ బాలాత్రిపుర సుందరి దేవతాయే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తదంగా వస్త్రం, మరలా ఒక పువ్వు, రెండు అక్షతలు. మనం ఎలాగైతే మనం రోజు పొద్దున లేవంగానే మన శరీర శుద్ధి చేసేసుకొని మనము ఎట్లయితే దుస్తులు ధరిస్తామో అలాగే ఇప్పుడు అమ్మవారి కింద స్నానం చేయించాము.
ఆ!
ఇప్పుడు వస్త్రం, వస్త్రం అనగా మన బట్టలు, అట్లా అమ్మవారికి కూడా అన్నమాట.
హ్మ్. మన ఓకే.
వస్త్రం ఓం అభివస్త్రాస్నాన్యరుషాభిధేనో సుదుధా పుయమానః అవింద్రావర్తవీరణ్య విశ్వానితినో దేవి సోమ. వస్త్రం సమర్పయామి. మరలా అక్షతలు చేతులు పట్టుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యమృతం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయే నమో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. మనం ఎలాగైతే రెడీ అవుతామో అట్లా అమ్మవారిని కూడా మనము చక్కగా రెడీ చేయాలి కాబట్టి ఒక పువ్వులో గంధం అద్దేసేసి అమ్మవారి దగ్గర పెట్టేసేసేయండి. గంధం ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకుం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. మరలా ఇంకొక పువ్వు తీసుకొని పసుపు కుంకుమ తీసి పెట్టేసేయండి. ఓం ఆయనేతే పరాయ నేతుర్వారోహంతు పుష్పినీ హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయే నమో నమః. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అథ పుష్పైశ్చ పూజయామి. ఇప్పుడు నేను అష్టోత్తరం చెప్తూ ఉంటాను, మీరు బాలాయై నమః
బాలాయై నమః.
అనుకుంటూ ఒక్కొక్క పువ్వుని ఓం బాలాయై నమః అనుకుంటూ ఈ కలశం దగ్గర అక్కడ అమ్మవారి విగ్రహం దగ్గర కూడా పెడుతూ ఉండొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకేనా?
ఓకే.
కొన్ని కొద్దిసేపు పూలు వేస్తుండండి, కొద్దిసేపు అక్షతలు కూడా వేస్తూ ఉండండి. ఓకేనా?
ఓకే.
ఓం కళ్యాణ్యై నమః, ఓం త్రిపురాయై నమః, ఓం బాలాయై నమః, ఓం మాయాయై నమః, ఓం త్రిపురసుందర్యై నమః, ఓం సుందర్యై నమః, ఓం సౌభాగ్యవత్యై నమః, ఓం క్లీంకార్యై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం హ్రీంకార్యై నమః, ఓం స్కందజనన్యై నమః, ఓం పరాయై నమః, ఓం పంచదశాక్షర్యై నమః, ఓం త్రిలోక్యై నమః, ఓం మోహనాయై నమః, ఓం అధిశాయై నమః, ఓం సర్వేష్యై నమః, ఓం సర్వరూపిణ్యై నమః.
ఓం బాలాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం బాలాయై నమః. ఓం బాలాయై నమః. బాలాయై ఓం బాలాయై ఓం
ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నవముద్రేశ్వర్యై నమః.
ఓం బాలాయ నమః.
ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాయై నమః. ఓం ఖ్యాతాయై నమః. ఓం అనంగభువనేశ్వర్యై నమః.
ఓం
ఓం జపాయై నమః.
ఓం
ఓం స్తవ్యాయై నమః.
ఓం బాలాయ నమః.
ఓం శృత్యై నమః.
ఓం బాలాయ నమః.
ఓం నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం అమృతోద్భవాయై నమః.
ఓం బాలాయ ఓం
ఓం మోహిన్యై నమః. ఓం పరమాయై నమః. ఓం ఆనందాయై నమః. ఓం కామేశ్యై నమః. ఓం తరుణ్యై నమః.
ఓం బాలాయ నమః.
ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః.
బాలాయ నమః.
ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగకిరీటిన్యై నమః. ఓం సౌగంధిన్యై నమః. ఓం సర్వేదిన్యై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం తత్రత్రయై నమః. ఓం తత్వమయాయై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రియై నమః. ఓం మత్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం పర పరదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయ నమః. ఓం వశిన్యై నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం సర్వమాతృకాయ నమః. విష్ణునప్త్రే నమః. దేవమాత్రే నమః. సర్వసంప్రత్ప్రదాయిన్యై నమః. ఆరాధాయ నమః. హితప్రతి హితపత్నికాయ నమః. స్వాధిష్టాన సమాక్రాయ నమః. ఆజ్ఞాయ నమః. పద్మాసనాసీనాయ నమః. విశుద్ధ సంస్థితాయ నమః. విశుద్ధస్థల సంస్థితాయ నమః. అష్టత్రింశత్ కళామూర్త్యై నమః. సుషుమ్నాయ నమః. చారుమధ్యమాయ నమః. యోగీశ్వర్యై నమః. మని మునిధ్యేయాయ నమః. పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. చతుర్భుజాయ నమః. చంద్రచూడాయ నమః. పూర్ణాయ నమః. అగరూపిణ్యై నమః. ఓంకార ఓంకారజయే నమః. మహావిద్యాయ నమః. మంత్రప్రవరూపిణ్యై నమః. భూతేశ్వర్యై నమః. భూతమయై నమః. పంచాశద్వర్ణరూపిణ్యై నమః. షోడాన్యసమాసభూషాయ నమః. సమాహభూషాయ నమః. కామాక్ష్యై నమః. దశమాతృకాయ నమః. ఆధారశక్తి నమః. అరుణాయ నమః. లక్ష్మ్యై నమః. శ్రీపురభైరవ్యై నమః. త్రికోణమధ్యనిలయాయ నమః. షణ్ముకోణపురవాసిన్యై నమః. నవ నవకోణపురావాసాయ నమః. బిందుస్థలమునిమిత్వాయ నమః. అఘోరాయ నమః. మంత్రిప్రదాయ నమః. భామిన్యై నమః. భవరూపిణ్యై నమః. ఏతస్యై నమః. సంకర్షిణ్యై నమః. ధాత్రే నమః. ఉమాయై నమః. కాత్యాయన్యై నమః. శివాయ నమః. సులభాయ నమః. దుర్లభాయ నమః. శాస్త్ర్యై నమః. మహాశాస్త్రే నమః. శిఖండిన్యై నమః. శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి దేవతా స్వరూపిణి శ్రీ బాలా త్రిపురసుందరి దేవతాయై నమో నమః. అక్షతలు నమస్కారం చేసుకున్నమ్మ. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపం
ఇక్కడ ఉంది.
వెలిగించు.
అక్కడ వినాయకుడికి అందరికి ఓం ధూపం వనస్పతిర్భవే దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం శ్రీ బాలా త్రిపురసుందరి దేవతాయే నమో నమః. చూపించండమ్మ. ధూపమాఘ్రాపయామి. నైవేద్యం గ్లాసు కొబ్బరికాయ. ఈ రెండు ఫలాలు వినాయకుడి దగ్గర పెట్టేసి మీ కలశంలో ఉన్న తమలపాకు తీసుకొని దాంట్లో దాంతోపాటు నీళ్లు తీసుకొని ఆ పండ్ల మీద నీళ్లు చల్లండి. నైవేద్యం దద్యాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇట్లా ఈ పండ్లు చుట్టూ ఇట్లా నీళ్లు తిప్పండి. సత్యం వర్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. అక్కడ కూడా శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ బాలా త్రిపురసుందరి దేవతాయే నమో నమః. ప్రాతకాలమే సద్యస్కాల కదలీ ఫలం సమర్పయామి. చూపించండి అమ్మ అమ్మవారికి. ఓం ఇట్లా పండ్లు చూపించండి నైవేద్యం.
ఓకే.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మరలా నీళ్లు చల్లేసేసేసి మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి అమృతాపితానమసి. చల్లిన తర్వాత మరలా ఒక్కసారి మూడు మూడు సార్లు నీళ్లు చూపించి ప్లేట్లో వదిలిపెట్టేసేయండి.
ఓకే.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అనగా ఇప్పుడు మనము ఇంట్లో మనం చేసుకుంటే కానీ తిన్న తర్వాత కానీ మనము చేతులు శుభ్రం చేసుకుంటాము. ఇప్పుడు అమ్మవారు కూడా మనం నైవేద్యం పెట్టాం కాబట్టి హస్తో ప్రక్షాళయామి, చేతులు కడిగాము, పాదో ప్రక్షాళయామి, కాలు కడిగాము, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓకే.
అర్థమైందా? అలాగే తాంబూలం తమలపాకు రెండు.
ఎన్ని?
కలశం దగ్గర నమస్కారం చేసుకుందాం. తాంబూలం పూగి ఫలైసకర్పూరైర్నాగవల్లి దళీర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ బాలాత్రిపురసుందరి దేవతాయే నమో నమః. తాంబూలం సమర్పయామి. అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకోండి. మరలా నీళ్లు చూపి చేతులు పెట్టండి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి అయిపోయిన తర్వాత సరే పూజ అయిపోయింది.
ఉమ్, ఆ, పూజ అయిపోయాక.
ఓకే. ఓం ఫస్ట్ వినాయకుడికి, తర్వాత కలశానికి, అమ్మవారికి.
ఓకే.
ఓం హిరణ్యపాత్రం వధో పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ బాలాత్రిపురసుందరదేవతాయ నమో నమః. కర్పూర ఆనందమంగళ దివ్య నీరాన్ దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. దివ్యరక్షాం ధారయామి. మీరు తీసుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రెండు పుష్పాలు తీసుకోండి అమ్మ. ఓం మంత్రపుష్పం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి దేవతా స్వరూపిణి శ్రీ బాలాత్రిపురసుందర దేవతాయే నమో నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మరలా అక్షతలు చేతులు పట్టుకొని కళ్ళు మూసుకొని బాలాత్రిపురసుందరి దేవి అమ్మవారికి మీ మనసులో మూడు ప్రదక్షిణాలు చేస్తున్నట్టుగా భావించండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రక్ష పదే పదే. పాపోహం పాపకర్మాం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవీ శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి. శ్రీ బాలాత్రిపురసుందర దేవతాయే నమో నమః. వేసేసేదమ్మ. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మరలా అక్షతలు తీసుకొని కొంచెం కొంచెంగా నేను చెప్పేంత వరకు వేస్తున్నానండి. పునః పూజాంచ కరిష్యే. చిత్రమాచ్ఛాదయామి, చాపరం బీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తుపచార పూజాం సమర్పయామి. మొత్తం వేసేసింది. మరలా అక్షతలు పట్టుకొని నేను చెప్పినట్టుగా చెప్పండి.
ఉమ్.
ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఏదైనా మనం చేసిన పూజలో మంత్రం మంత్రాన్ని హీనించిన, భక్తి హీనించిన, లేదా క్రియ ఏదైనా మనం చేసే పూజా విధిలో తప్పు ఉన్నా సరే ఈ శ్లోకం చదువుకుంటే అటువంటి పాపం పోతుందట.
భక్తి. ఓకే.
చేతిలో నీళ్లు వేసుకొని అక్షత నీళ్లు వదిలిపెట్టేసేసి అనేనా యావచ్చక్తి ధ్యానావాహన షోడశోపచార పూజయ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాకాళీ శ్రీ మహాసరస్వతి శ్రీ శ్రీ బాలాత్రిపురసుందరి సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు, తత్సద్బ్రహ్మార్పణమస్తు. ఇప్పుడు మనము ఇప్పటిదాకా పూజ ఎలా చేసుకోవాలో మనం యథావిధిగా ఇంట్లో రోజు ఎలా చేసుకుంటామో అలాగ చేసి చూపించాము. కాబట్టి ఇప్పుడు ఈ శ్రీమద్దేవి శరన్నవరాత్రులలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర దేవి అనగా, బాల అనగా చిన్న చిన్న వయసు లేదా చిన్న బాలురాలు అని అనుకుంటాము.
చిన్న వయసు.
ఈ అమ్మవారిని పూజిస్తే మనకి బాలారిష్ట దోషాలు కానీ మనఃకల్లోలాలు కానీ చాలా తొలగిపోతాయంట. ఈ అమ్మవారు ఎలాంటిది అంటే మనకి మనసు, అహంకారము, చిత్తము ఇవన్నీ బాలా త్రిపుర సుందరి ఆధీనంలో ఉంటాయి.
ఓకే.
మీకు శ్రీచక్రం తెలుసు కదా, శ్రీచక్రానికి ముందుగా మూడు భాగాలు ఉంటాయి.
అవును.
మొదటి భాగము శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి.
ఓకే.
బాల అనగా బాలా త్రిపుర సుందరి అనగా మనకు షోడశ కార్యాలు ఉంటాయి, అంటే పదహారు కార్యాలు అనమాట. ఆ పదహారు కార్యాలకి అమ్ ఈ అమ్మవారు అధిష్టాన దేవత. అంటే పదహారు కార్యాలు అంటే మనం పుట్టినప్పటి నుంచి జన్మించే నుంచి మరణించే వరకు మనం ఏ ఏ కార్యాలు చేసుకుంటామో శుభకార్యాలు, వాటిని షోడశ కార్యాలు అని అంటారు అనమాట.
ఓకే.
ఈ పదహారు కార్యాలకి ఈ అమ్మవారు అధిష్టాన దేవత అనమాట. ఈ అమ్మవారు పూజించడం వల్ల మనకి తొందరగా వివాహము, సంతానము, సుఖ సంతోషాలు కలుగుతాయి అన్నమాట.
ఓకే.
అలాగే ఈ అమ్మవారికి ఎలా పూజించాలి అంటే చాలా శుద్ధిగా భక్తితో, ఎలా పడితే అలా చేస్తే చాలా బిడిసిపోతుంది అనమాట. ఈ అమ్మవారు మనం ఎలా చూసుకుంటాము, చిన్న పాపను ఎలా చూసుకుంటాము, గాజు బొమ్మలాగా అమ్మ ఈ అమ్మవారు అలా చూసుకోవాలన్నమాట.
ఓకే.
లేదా ఈ అమ్మవారికి ఒకసారి కోపం వచ్చిందా అంతే సంగతి అన్నమాట.
ఓకే.
అలాగే.
సో గురుగారు, మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిని ఎలా పూజించాలి అనేది చాలా క్లుప్తంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.